మెల్లగా అలాగే కాలం గడిచిపోయింది మరియు చలికాలం కూడా వచ్చేసింది. ఓరే దేవుడా, ఈరోజు చాలా చలేస్తుంది. గాలి కూడా చాలా చల్లగా ఉంది. ఈ చలి నుంచి తప్పించుకోవడానికి నా దగ్గర ఒక స్వెటర్ కూడా లేదు. ఏమైంది పోపట్? ఏమి ఏం మాట్లాడుకుంటున్నావు నువ్వు? అరే పిన్ని, చాలా చల్లటి గాలి వస్తుంది. ఈ చెట్టులో ఉన్న ఏ పక్షి దగ్గర స్వెటర్లే లేవు. ఎందుకంటే పోయిన సంవత్సరం కొన్నిన అన్ని స్వెటర్ పాడైపోయాయి, చిన్నవి అయిపోయాయి. మరి కొత్త తీసుకోవాల్సింది. చల్లటి గాలి వస్తుందని మీకు తెలుసు కదా. అది మాత్రం కాకుండా చలికాలం వేరే వచ్చేసింది. మిమ్మల్ని మీరు కాపాడుకోవాలి కదా. ఆహా, నాకన్నీ తెలుసు. కానీ స్వెటర్లు అమ్ముతున్న ఆ పావురం అది మన అడవి వదిలి వేరే అడవికి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఎక్కడి నుంచి స్వెటర్ కొనాలి? ఇప్పుడు చూస్తే చల్లటి గాలి ఎక్కువగా ఉంది. ఇప్పుడు వాళ్ళ వాళ్ళ గూడులో ఉండడమే మంచిది. కానీ అక్కడ కూడా చలిలో నుంచి తప్పించుకోగలమో లేదో. పోపట్, నువ్వేమీ బాధపడకు. నా దగ్గర కొంచెం ఉల్లుంది. నేను నీకోసం మఫ్లర్ చేసిస్తాను. ఎలాగో నా కాలంలో నేను మంచిగా స్వెటర్లు చేసేదాన్నే అని మా అమ్మ చెప్పేది. కానీ నీకు కళ్ళు కనపడవు కదా. నువ్వు చూస్తూ ఉండు. నీకోసం మఫ్లర్ ఎలా తయారు చేస్తానో చూడు. జుమ్రి పావురం ఒక్కరోజులోనే మఫ్లర్ని తయారు చేసేసింది మరియు పోపట్ చిలుకకి ఇస్తుంది. అరే వా పిన్ని, నువ్వు చాలా బాగా వేశావు. ఈ మఫ్లర్ ఎంతో మెత్తగా మరియు వెచ్చగా ఉంది. ఇది వేసుకున్న తర్వాత నాకు ఇప్పుడు చలి వేయట్లేదు. మరియు ఇలాంటి అద్భుతమైన డిజైన్ నేను ఇప్పుడు దాకా చూడలేదు. నువ్వు ఇంత మంచి డిజైన్ వేశావు. నీకు నచ్చింది కదా, ఇంకేం కావాలి నాకు? కానీ ఇది ఎలా అల్లావో? నీకు కళ్ళు కనబడవు కదా. ఆ భగవంతుడు ఒక దారి మూసివేశాడంటే ఇంకో దారి తెరుస్తాడు. నేను అందాజుగా స్వెటర్, మఫ్లర్, టోపీ అన్నీ చేస్తాను.